కవచాన్ని ధరించండి అని చెప్తాడు. దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని మీరు ధరించండి అని చెప్తాడు. కవచము పని చేయాలి అంటే ఈ వచనంతో ముడిపడి ఉంటుంది. మనం చూసినప్పుడు అక్కడ ఏముందంటే 13 చివరి నుంచి, దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునడి, ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి, నడుముకి దట్టి, నీతి అను మైమరువు తొడుకొని, పాదములకు సమాధానం వలన సువార్త వలన సిద్ధ మనసును జోడు, పాదములకు జోడు, ఇవన్నీ తొడుక్కొని, ఇవన్నీ కాక విశ్వాసమను డాలు పట్టుకునుడి, దానితో మీరు దుష్టుని యొక్క అగ్ని బాణాలు ఆర్పుటకు శక్తిమంతులు అవుతారు. మనం రక్షింపబడటానికి తలకి రక్షణ, దట్టి, తరువాత శిరస్త్రాణము, మైమరువు, ఆ తర్వాత డాలు, ఇవన్నీ మనల్ని మనం రక్షించుకోవటానికి. అపవాదిని ఎదిరించడానికి ఏం కావాలి? ఖడ్గం కావాలి. అపవాదిని ఎదిరించడానికి ఖడ్గం కావాలి. అయితే ఇవన్నీ పనిచేయాలి అంటే ఆ తర్వాత వచనం కావాలి. 18వ వచనం, సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. కాబట్టి ప్రార్థన యందు పట్టుదల అనేటువంటి విషయం మనం అర్థం చేసుకుంటున్నాం. ఎప్పుడు ప్రార్థన విజ్ఞాపన చేయుచు ఏమన్నాడు చెప్పండి? మెలకువగా ఉండండి. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాం, ఏం చూస్తున్నాము? ఆత్మ వలన ప్రతి సమయమందును, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును, సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో మెలకువ విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. పట్టుదలతో మెలకువగా. అదేందా? ఏమేమి మాటలు చూస్తా వచ్చాం చూడండి. ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన, అది కూడా ఎలాగ చెప్పండి? పూర్ణమైన ఒక రాత్రి, అది కూడా నెలకి ఒక రోజు, నెలకి ఒక రోజు ఒక రాత్రి. అది కూడా సమయం కరెక్ట్గా చూస్తే 10 నుంచి 10:30. ప్రతిరోజు మనం ఎన్నింటికి పడుకుంటాము? 12 దాటిద్దా? కొంతమందికి 12 దాటింది, కొంతమందికి 11 దాటింది. మాత్రం ఈరోజు మాత్రం నిద్ర ఎన్నింటికి వచ్చింది? 9ంటికే వచ్చింది ఈరోజు.
ఎందుకంటే ప్రార్థన చేయటం అపవాదికి నచ్చని పని. అర్థమైందా? నువ్వు రాత్రిపూట కూర్చొని ప్రార్థన చేస్తే అపవాదిని బ్లేడుతో కోసినట్టు, చంద్రకొలతడు దనినట్టు అట్లుంటుంది అపవాదికి. కాబట్టి ఈరోజు సాయంత్రం ఏం చేస్తారంటే, ఈరోజు సాయంత్రం నుంచి మనకి శరీరాన్ని బడలేక పుట్టించి, జ్వరం వచ్చేటట్టు చేసి, కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు వచ్చేటట్టు చేసి, ఏయో జరిగేటట్టుగా చేస్తాడు. నేను కూడా కూర్చొని ప్రార్థన చేస్తావు అనుకుంటే అపవాది ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలుగు చేస్తాడు, ఇబ్బందులు కలుగు చేస్తాడు, ఇబ్బందులు పుట్టిస్తాడు. కానీ మనం ఏం చేసాం చెప్పండి? వాటన్నిటిని ఎదుర్కొని ముందును. కాబట్టి ఈ ప్రార్థన చేయటానికి ముందు మనం ఆత్మ చేత ప్రేరేపింపబడాలి. ఆత్మ వలన, ఆత్మ అనేటువంటిది ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుణ్ణి సూచించేటువంటిది, లేదా తండ్రి అయినటువంటి దేవుణ్ణి సూచించే ఒక అడ్డంకిని తొలగించి ఒక మంచి మార్గాన్ని మనకు ఏర్పాటు చేస్తాడు. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి. కాబట్టి ఇక్కడ కొన్ని విషయాలు మనకు తెలుస్తా ఉన్నాయి. ఏం తెలుస్తా ఉన్నాయి అంటే, మీరు విశ్వసించు ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు. పరిశుద్ధమైన, అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు ఏం చేయాలా? కట్టుకోవాలా. ముందు కట్టుకోవాలి. కట్టుకుంటే మనం ప్రార్థనలో ఉంటాం. మనం కట్టుకోకుండా ప్రార్థనలో ఉండలేం. మనం కట్టుకున్నప్పుడే ఉంటాం. తర్వాత పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. ఆత్మలో ప్రార్థన, ఈ మాట మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్మలో ప్రార్థన, ఆత్మలో ప్రార్థన చేయటం అనేటువంటి విషయాన్ని చూస్తాం. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. నిత్య జీవార్థమైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు, మన ప్రభువు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి.
కాబట్టి దేవుడు మనల్ని దీవించడం, ఆశీర్వదించడం, ఆయన యొక్క మార్గంలో మనల్ని నడిపింపజేయటం, ఈ పరిస్థితులన్నింటినీ మనం ఆలోచిస్తూ వచ్చినప్పుడు మనం కూడా చేయాల్సినటువంటి పనులు ఉన్నాయి. యాకోబు ఒక రాత్రి అంతా కూడా దేవునితోటి పెనుగులాడాడు. దేవునితోటి పెనుగులాడినప్పుడు అప్పుడు యాకోబు అంటున్నాడు, అయ్యా నీ పేరేం పేరు అని అడిగితే, నా పేరా, నా పేరని అడుగుతున్నావా అని అక్కడ యెహోవా నామములో అక్కడ ఆయన్ని ఆశీర్వదించాడు. యాకోబుని ఆశీర్వదించినటువంటి మాట చెప్తా ఉన్నాడు. నీ పేరేం పేరు అని అడిగాడు. నాకు పేరు యాకోబు. నీ పేరు ఇక మీదట యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలే అని చెప్పేసి చెప్పాడు. కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదం అనేటువంటిది ఎక్కడి నుంచి సంపాదించబడిందంటే ఒక రాత్రి అంతా పెనుగులాడినటువంటి స్థితిలో నుంచి సంపాదించబడింది. కాబట్టి నేను ఆశీర్వదించబడాలి అనుకుంటున్నాను కాబట్టి దేవునితోటి పెనుగులాడటానికి మనము ఇక్కడ చేరి ఉన్నాం. అంతే, సింపుల్, అంతే. అంటే యూదా పత్రిక 20వ వచనంలో మనం చూసినట్టుగా, మీరు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి. కనిపెట్టుచు కాచుకొని ఉంటూ, కనిపెట్టుచు కాచుకొని ఉంటూ, ఈ రెండు మాటలు చూడండి. కనిపెట్టుచు కాచుకొని ఉంటూ, ఈ రెండు ఎప్పుడు చేస్తాం చెప్పండి? కనిపెట్టుకొని ఉండటం, కాచుకొని ఉండటం, ఈ రెండు ఏ ఏ విషయాల్లో చూస్తాం చెప్పండి? బ్యాంకులో కూర్చున్నప్పుడు వాడి టోకెన్ కాచుకొని ఉండాల్సినటువంటి వాళ్ళుగా ఉంటూ. ఇంకొక మాటలో కూడా ఒక చోట ఎక్కడ ఉంటుందంటే, ఈ కొన్ని మాటల్ని మన యొక్క వినికిడిలో ఆశీర్వదించి దీవించిన గాక. మనం ప్రార్థనలో సమయాన్ని గడుపుదాం.